నమస్కారం, JANAM TV Telugu వార్తలకి స్వాగతం. అమలుకు నోచుకొని ఒక రూపాయికి నల్లా కనెక్షన్. వివరాల్లోకి వెళ్తే మహబూబాద్ మున్సిపాలిటీ స్థానిక ఎనిమిదవ వార్డులో నాలుగు నెలల క్రితం కొత్త నల్లా కనెక్షన్ వస్తుంది అని మున్సిపాలిటీ అధికారులు స్థానిక కౌన్సిలర్ల ఆధ్వర్యంలో ప్రతి ఇంటికి వెయ్యి రూపాయలు తీసుకొని డీడీ ఇచ్చారు. ఇప్పుడు కొత్త పైప్ లైన్ వేసి నల్లా సెట్ ఎవరిది వాళ్ళే తీసుకోవాలి అని చెప్తున్నారు. దానివల్ల ఒక ఇంటికి మూడు వేల రూపాయలు ఖర్చు వస్తుందని, తండాలో అందరూ కూలి పని చేసి జీవితం గడుపుతున్న వాళ్ళే గత ఆరు నెలల నుంచి కరోనా కోవిడ్ నైన్టీన్ వల్ల ఎవరికి పని దొరకడం లేదని, ఇప్పుడు నల్లా కనెక్షన్ మళ్ళీ ఒక రెండు వేల ఖర్చు రావడంతో తండావాసులు ఆందోళన చెందుతున్నారు. ఈ విషయంపై మున్సిపాలిటీ చైర్మన్, కమిషనర్ కలుగజేసుకుని తండావాసులను విముక్తి చేయాలని ఆవేదన చెందుతున్నారు. తండా మొత్తం కొత్త నల్లా పైప్స్ పెడతామని చెప్పి కొన్ని ఇళ్లకు నల్లా పెట్టడం లేదని, అడిగితే డబ్బులు లేవు అని స్థానిక కౌన్సిలర్ సమాధానం ఇస్తున్నారన్నారు. తండాలో రోడ్లు మురికి కాలువలు దారుణంగా ఉండి ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఊర్లో నల్లా కనెక్షన్ ఇస్తున్నారు కదా, అది ఎంత తీసుకుంటున్నారు?
వెయ్యి రూపాయలు తీసుకుంటారు. మా కాడ డబ్బు లేవు రూపాయలు, మేము కూలీ లేదు, మాకు ఏం లేదు. ఈ కరోనా కాలంలో మేము ఇంటికాడ కూర్చొని తింటున్నాం, మాకు డబ్బు లేవు. ఎక్కడి నుంచి తెచ్చి ఇవ్వాలి? మాకు రూపాయి కూడా లేవు, తినేయడానికి లేవు. మాకు నల్లా పెట్టాలి, రూపాయి కలెక్షన్ ఇస్తా అని చెప్పిండ్రు
గతంలో కేసీఆర్ సార్ కూడా అన్నారు మీకు రూపాయి నల్లా కనెక్షన్ ఇస్తున్నారు కదా, అది ఇస్తలేరా ఇప్పుడు మరి?
కేసీఆర్ సార్ చెప్పిండు, కానీ ఎప్పు ఎవరు ఇస్తలేరు.
అవునా? మీ కౌన్సిలర్ ఎవరు?
మా కౌన్సిలర్ రవి,
రవి, ఎనిమిదో వార్డు, మీ సాగతండ కదా, మహిబాద్ జిల్లా.
సాంగ్రే తండ ఎనిమిది, మహబూబాబాద్ జిల్లా.
కేసీఆర్ కూడా చెప్పారు కదా గతంలో ఒక్క రూపాయి నల్లా కనెక్షన్ ఇస్తున్నాడు. అరే మాది మున్సిపాలిటీ, మున్సిపాలిటీలో కూడా ఒక్క రూపాయి కనెక్షన్ ఇస్తా అని చెప్పిండు, ఇస్తలేడు.
మాకు ఒక రూపాయి కూడా లేవు. ఇప్పుడు రూపాయికి ఇస్తలేరు, ఏం లేరు.
ఇదేం ఇదేం బోగస్ మాటరా భాయ్?
బోకర్ మాటలు చెప్తాండ్రు, ఒక్కొక్క పైపు ఎత్తారు, ఒక్కొక్క ఎత్తలేరు.
కొద్దిగా మాటలు చెప్పండి, మాటలు చెప్పి ఆ మాట మీద నిలబడండి. ఎందుకు తెలంగాణ ప్రజలను ఇట్లా వాళ్ళ ఓట్లతో ఆడుకుంటారు, వాళ్ళ మనోభావాలతో ఆడుకుంటారు?
ఏం వేస్తారు పైపులు? తండలో ఒక సగం పైపు ఎత్తాండ్రు ఆ కేసీఆర్ రవి.
చెప్పమ్మా, మీకు నల్లా కనెక్షన్ ఇస్తున్నారా?
మాకు ఇత్తలేరయ్యా. ముసడే తీన్ హజార్ రూపాయ మాంగరే, హమ్ కత్తే లాందా, హమ్ మాకు తినడానికి డబ్బులే లేవు.
మీలో ఎవరైనా మీలో మీలో ఎవరైనా వెయ్యి రూపాయలకు డీడీ కట్టిర్రా? ఎవరి దగ్గర రిసిప్ట్ ఉందా?
డబ్బులు ఉన్నోళ్ళు కట్టిండ్రు, మా కాడ రూపాయి కూడా లేవు.
రిసిప్ట్ పాస్ కడతా. ఇక్కడ రిసిప్ట్ కూడా మనకి ఇచ్చిర్రు. ఇగో మా అక్క కట్టింది, తర్వాత మా మామ కూడా కట్టిండు. ఒకసారి రిసిప్ట్ చదువుతాను. మైబాద్ పురపాలక సంఘం, జిల్లా మహబూబాద్, చిల్లర రసీదు, మిసిలీనియస్ రిసిప్ట్, రిసిప్ట్ నంబర్ ఇచ్చారు. మొదటి ప్రతి తేదీ ఇరవై మూడో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై. శ్రీ నూనావత్ పాప, house number seven dash three dash ten by two by A గారి నుండి రూపాయలు వెయ్యి రూపాయలు, అక్షరాల వెయ్యి రూపాయలు నల్లా డిపాజిట్ మాత్రమే అని ఇక్కడ మనకు రిసిప్ట్ ఇచ్చారు.
అసలు ఇంత పొరగా పెద్ద కుక్క అడుగులు
ఇగో విధంగా ముక్కు పిండి ముక్కు పిండి వెయ్యి రూపాయలు వసూలు చేసుకున్నారు. వెయ్యి రూపాయలు ఎవరైతే ఇవ్వకపోతే వాళ్ళకి నల్లాగా ఇస్తలేరు. మేము వాటర్ ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి, ఎట్లా బతకాలి?
మాకు అసలే వాటర్ లేవు, ఎక్కడ పోయి తీయాలి?
కాబట్టి తీన్మార్ మల్లన్న అన్న, ఈ విషయాన్ని నువ్వు మన మీడియా ద్వారా గవర్నమెంట్ని ప్రశ్నించాలని మేమందరం మిమ్మల్ని కోరుతున్నాము.
మా కాడ రూపాయి లేదు ఇయ్యటానికి, తినడానికే డబ్బులు లేవు. కరోనా కాలంలో అందరికి ఇంటికాడ కూర్చొని తింటాండ్రు, ఎక్కడి నుంచి తెచ్చియాలి మేము డబ్బులు?
మీరు మీరు మాట్లాడవచ్చు.
కేసీఆర్ పిరి నల్ల ఇస్తాని బోకర్ మాట చెప్పి అక్కడ పోయి కూర్చున్నాడు.
వాత కరో వాత కరో పడక.
మాకేమని ఇస్తారు?
కేసీఆర్ కామ్ చేయాలకి పని లేదు, మనకు నల్ల లేదు, మాకు నల్ల ఇయ్యాలి. అంతకు ముందు మంచిగానే ఉంది నల్ల.
కేసీఆర్ బాగానే పని ఉంది కానీ మనకే పని లేకుండా
అందరు బోకర్ మాటలు చెప్పి అట్లా చేస్తారు, మోసం చేస్తారు జనాలకి. మోసం చేసి బాగా నేర్చుకున్నారు జనాలు. ఎక్కడి నుంచి నేర్చుకున్నారో ఏమో. అందరు పెద్దోళ్ళని తెలియదా కేసీఆర్ కి? నల్ల ఇయ్యాలి, పుణ్యానికి ఎత్తారు నల్ల.
మాకు ఒకటే నమ్మకం ఉంది, కేవలం తీన్మార్ మల్లన్న వల్ల ఈ పని అవుతుంది. ఈ విషయాన్ని చాలా వైరల్ చేసి కేసీఆర్కి సవాల్గా ఈ మిషన్ భగీరథ పనులు సవాల్గా నిలుస్తున్నాయి. కాబట్టి ఈ విషయాన్ని చాలా వైరల్ చేసి అన్ని పట్టణాల్లో మహానగరాల్లో రూపాయికి నల్లా కనెక్షన్ స్కీము ఖచ్చితంగా తీసుకురావాలి.
అంతకుముందు మన గోడ మీద ఉన్నాయి, ఎవరు కరువు పడ్డాయి నీళ్ళు?
ప్రతి సంవత్సరం మేము మిషన్ భగీరథకి ఇన్ని కోట్లు ఇస్తున్నాము, నేను పన్నెండు వందల కోట్లు కేటాయిస్తున్నాను అని బోగస్ మాటలు ఎందుకు మాట్లాడాలరా?
మున్సిపాలిటీ ఉంటే మన కాడ లేవు.
నిజం మాట్లాడాలి, మంచి పనులు చెయ్యి.
నిజం మాట్లాడితేనే నిజం. ఇవాళ ఒక్క దానితోటి కాలేదు, ఇంకా రోజులు బాగున్నాయి, ఇంకా ఉన్నాయి రోజులు.
ఇన్సూరెన్స్ కదరా రూపాయికి నల్లా కనెక్షన్లు. ఇదేం రాబాయ్ మీకు చెప్పినా సిగ్గు శరం లేకుండా ఏ ఏం గవర్నమెంట్ రా?
ఇవాళ అయిపోయింది మేము చేసుకున్నామని చెప్పకూడదు.
ఇంకో ఐదు సంవత్సరాలు మాత్రం నాకు గవర్నమెంట్ వద్దు, నేను గవర్నమెంట్ మార్చేస్తా.
తండక రాకుండా ఉండలేరు. సాంక్రియ తండకు వచ్చేట వాళ్ళు అందరూ అట్లనే చేస్తారు.
Thank you.
సాంక్రియ తండ ఉందని ఎవరైనా చెప్తారా? ఎవరు చెప్పరు. ఈ తండ పేరే లేదు, బాబు నాయక్ తండ.
ఓటేసినప్పుడు వస్తారు వచ్చి.
బాబు నాయక్ తండోలు సాంక్రియ తండకు అవసరం ఉన్నప్పుడు వస్తారు, బతలాడతారు, వేయించుకొని ఎవలే మీరు, మాకేం సమాధానం అట్లా అంటారు. గెలిచేటోళ్ళు అందరూ బాబు నాయక్ తండ నుంచి వచ్చి సాంక్రియ తండకు
రేషన్ కార్డు కనాల్ छेन्ती मार और राजेश नरा किदी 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 తొంభై రూపాయలు వంద రూపాయలు లేకో రాజేష్ కరా దుట్టుగా వంద రూపాయలు పడగ పోయి పడదు.
రేషన్ ఉన్నా లేకున్నా నేను వికలాంగులు ఇప్పుడు దాకా మూడేళ్ళు పింఛని రావట్లే నాకు. ఇప్పుడు దాకా పింఛని గెలిచేటోళ్ళు చేరావు అని వాని పేరేంది, జగన్.
ఆ తెలుగు మారా రేషన్ కార్డు చేయని.
రాజేష్. రాజేష్ నా పేరు మీద ఈ చిట్టి వచ్చింది, బిచ్చాలి ఇచ్చాలి ఎవరో లంచం నాకు తెలియదని పారేసిండు.
అక్క ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్, అక్కకి దాదాపు మూడు సంవత్సరాల నుంచి పింఛన్ వస్తలేదు.
ఇప్పుడు దాకా పింఛని రాలే. వికలాంగులకు అందరు పింఛని వస్తుందా?
మొన్న రీసెంట్గా పింఛన్ సవరణ అని చెప్పి మా అమ్మ వితంతు, మా అమ్మ కూడా పింఛన్ వస్తలేదు.
రావట్లేదు. ఇప్పుడు దాకా పింఛని రావట్లే.
ఏమైనా అంటే వాడు రీవెరిఫికేషన్ అట.
వికలాంగులు సబ్సిడీ వచ్చినా కూడా పింఛని ఇప్పిస్తలేరు.
మా అయ్య చనిపోయిన విషయం అది ఏంది, డెత్ సర్టిఫికేట్ నేను మున్సిపాలిటీ తీసుకొచ్చి ఆడ ఇచ్చాను.
ఏడేస్తుందమ్మా
ఒక రెండు నెలలు పింఛన్ వచ్చింది, ఇప్పుడు వస్తలేదు.
అందరూ అట్లనే.
ఏం ప్రభుత్వం రా భయ్ ఇది?
అసలు కొని
ఒక ముచ్చట చెప్తారు, నాలుగు రోజులు మంచిగా ఉంటుంది, తర్వాత ఏమో గంతే.
జాతర అప్లై ఇది వై కట్టేది.
ఇక ఇది ముచ్చట.
వికలాంగులు సబ్సిడీ చార్ పాంచ్ చార్ వరస్.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.